నమస్కారం అండి. నా పేరు doctor Sunil Reddy, consultant neuropsychiatrist, sexologist at Treatment Range Hospital, KBHP, Kukatpally, Hyderabad. మనము ఇప్పుడు ఒక కపుల్ అంటే మ్యారీడ్ కపుల్, రీసెంట్లీ మ్యారేజ్ అయి ఉంటుంది. పాపం 1 to 2 to 3 మంత్సే ఉంటున్నారు. వాళ్ళు రీసెంట్గా రావడం జరుగుతుంది. అంటే కపుల్స్ రాకపోయినా వాళ్ళ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ తీసుకురావడం కానివ్వండి, అమ్మాయి కన్సర్న్ చూపించి వాళ్ళ బ్రదర్, అబ్బాయి వాళ్ళ బ్రదర్ రావటం కానీ ఇలాగా వస్తున్నారు. సో వీళ్ళలో యంగ్ కపుల్ ఏంటి అంటే బేసికలీ వాళ్ళు ఫస్ట్లో ప్రీవియస్గా మ్యారేజ్ కాకముందు వాళ్ళకి రిలేషన్ ఉన్నా, అంటే సెక్షువల్ యాక్ట్లో అనుభవం ఉన్నా కానీ పెళ్ళి అయిన తర్వాత ఏంటి అంటే వీళ్ళ అంగస్తంభన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఎందుకు అంటే ప్రాబ్లీ ఇదంతా సైకలాజికల్ ఇష్యూస్ ఉంటాయి. దాంతో వీళ్ళకి 2-3 మంత్స్ నుంచి వాళ్ళకి అంగస్తంభన జరగదు, వాళ్ళు సెక్స్లో పార్టిసిపేట్ చేయరు, ఈవెన్ పార్ట్నర్ కూడా సాటిస్ఫై కావట్లేదు అని చెప్పేసి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాగా ఒక యంగ్ కపుల్స్ కానీ ఆ యంగ్ మ్యారీడ్ మెన్ నా దగ్గరికి వచ్చి, సార్ ఈ విధంగా నేను ప్రీవియస్గా మ్యారేజ్ కాకముందు నాకు అంగస్తంభన బాగుండేది, బట్ మ్యారేజ్ అయిన తర్వాత నాకు అంగస్తంభన సరిగా లేదు, బయట ట్యాబ్లెట్స్ వాడేశాను, లైక్ ఆయుర్వేదిక్ కానివ్వండి, వయాగ్రా ట్యాబ్లెట్స్ కానివ్వండి, 1-2 సార్లు వాడేశాను, బట్ స్టిల్ ఇంప్రూవ్మెంట్ లేదు అని వస్తున్నారండి. సో ఆబ్వియస్గా వీళ్ళని రెగ్యులర్ ఎగ్జామినేషన్ మనం ఫిజికల్గా కానీ బయట వాళ్ళ ఇన్పుట్స్ ఏం జరిగింది అని హిస్టరీ తెలుసుకోవడం కానీ, ఫిజికల్ ఎగ్జామినేషన్ కానీ చేసిన తర్వాత రెండు టెస్టులు చేయాల్సి వస్తుంది. వాళ్ళకి ఏంటి అసలు హార్మోనల్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, ఎనీ కోమార్బిడ్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా, ఎనీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి వాళ్ళకి యాంగ్జైటీ పర్ఫార్మెన్స్లు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా రూల్ అవుట్ చేసుకునేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం మాట్లాడితే అర్థమవుతుంది అంటే అతను ఏంటి ఇబ్బంది పడుతున్నాడు అని. సో ఈ కౌన్సిలింగ్ సెషన్ అయిన తర్వాత వీలైతే మ్యారీడ్ అమ్మాయికి కూడా కౌన్సిలింగ్ ఇవ్వటం కానీ, వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో, ఏంటి ఇలాగ అయిపోయింది, కొత్తగా మ్యారీడ్ కపుల్ వచ్చారు, వీళ్ళు సెక్స్ లైఫ్ని ఎంజాయ్ చేయలేకపోతున్నారు, చాలా పెద్ద కన్సర్న్ అయిపోయింది మాకు అని చెప్పేసి వచ్చేటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని స్పెసిఫిక్గా కౌన్సిలింగ్ చేసి భరోసా ఇచ్చి, భరోసా ఇన్ the sense అన్నీ నార్మల్గా ఉన్నాయనుకోండి, ఇట్లాంటివి ఏమి ఇబ్బందులు ఉండవండి, వాళ్ళు సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, కొద్దిగా క్లారిటీ ఇస్తే సరిపోతుంది అని వాళ్ళకి తగ్గట్టు. అంటే బయట వాళ్ళు అందరూ చెప్తుంటారండి ఏం కాదు ఏం కాదు అని, కాకపోతే ప్రొఫెషనల్ చెప్పడం వేరే, బయట వాళ్ళు చెప్పడం వేరే. సో దాంతో అలాగా కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి ఈ ఏదైతే వయాగ్రాలు అంటే యంగ్ ఏజ్లోనే వాళ్ళు ట్యాబ్లెట్స్కి అలవాటు పడకుండా, అంటే యంగ్ ఏజ్లో ఈ వయాగ్రా లాంటి ట్యాబ్లెట్స్ వేస్తే ఏమవుతుంది అంటే వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసే సెక్షువల్ లైఫ్ని ఎంజాయ్ చేయడంకి అలవాటు పడిపోతారు. అలా కాకుండా న్యాచురల్ అటెంప్ట్, ఇప్పుడు వయాగ్రాకి ఈ షాక్ వేవ్కి తేడాలు నేను చాలాసార్లు చెప్పుంటాను. వయాగ్రా లాంటి కెమికల్స్ వేసినప్పుడు ఏమవుతుంది అంటే అంగానికి రక్త సరఫరా వెంటనే ఇంప్రూవ్ అయ్యి జస్ట్ 1 hour to 2 hours అంగం గట్టిపడటం జరుగుతుంది. అంగం గట్టిపడటం వల్ల వీళ్ళు సెక్షువల్ యాక్ట్లో పాల్గొంటారు. అదే న్యాచురల్ సెక్స్ అలా కాదు కదా. న్యాచురల్ సెక్స్లో ఏమవుతుంది, మనకు కోరికలు వచ్చినప్పుడు కానీ, థాట్స్, సెక్షువల్ థాట్స్ వచ్చినప్పుడు కానీ, స్పర్శ ఫీల్ అయినప్పుడు కానీ అంగం గట్టిపడటం జరుగుతుంది. అంటే న్యాచురల్ వేలో blood supply increase అవుతుంది, దాంతో అంగం గట్టిపడుతుంది. సో దీనికి ట్యాబ్లెట్ వేసుకొని అంగం గట్టిపడటం వేరే, అంగం గట్టిపడడం వల్ల సెక్షువల్ యాక్ట్లో పాల్గొనడం వేరే, ఇది సెక్షువల్ యాక్ట్ కోసము అంగం గట్టిపడటం వేరే. ఈ రెండింటికి ఆ తేడా ఉంటుంది. సో అంగం గట్టిపడుతుందని సెక్షువల్ యాక్ట్లోకి వెళ్తారు వయాగ్రా వేసుకుంటే. న్యాచురల్ వే అలా కాదు. మనకు సెక్షువల్ థాట్స్ వచ్చినప్పుడు అంగం గట్టిపడుతుంది, దాని తర్వాత సెక్షువల్ యాక్ట్కి వెళ్తారు. సో పర్టికులర్గా ఈ యంగ్ కపుల్స్ అంటే ఈ మేలు 25 to 30 age ఉంటారు, అప్పుడే మ్యారేజ్ అయి ఉంటుంది. వాళ్ళు అంగస్తంభన ప్రాబ్లంతో, యాంగ్జైటీ పర్ఫార్మెన్స్ ఇష్యూస్తో నా దగ్గరకు వచ్చినప్పుడు డైరెక్ట్గా మనము ఇలాగా వయాగ్రా లాంటి కెమికల్స్ కాకుండా మనము ఈ షాక్ వేవ్ థెరపీ ఇవ్వడం ద్వారా 2 బెనిఫిట్స్, వాళ్ళకి సైకలాజికల్గా వాళ్ళు ఇంప్రూవ్ అవుతారు, అంటే ఈ యాంగ్జైటీ పర్ఫార్మెన్స్ తగ్గుతుంది, అండ్ అంగానికి కూడా పటుత్వం పెరుగుతుంది. అంటే ఈ అంగానికి బ్లడ్ సప్లై ఇంప్రూవ్ అవడంతో ఏమవుతుంది అంటే అంగం గట్టిపడటం కానీ, ఎక్కువసేపు ఉండటం కానీ, ఈ ప్రిమెచ్యూర్ ఎజాక్యులేషన్ లాంటి సింపుల్ ఇష్యూస్ని రికవర్ అవ్వటం కానీ, పటుత్వం, అంగానికి పటుత్వం పెరగడం కానీ జరుగుతుంది. సో దీంతో వాళ్ళు న్యాచురల్ వేలో కౌన్సిలింగ్ లాగా న్యాచురల్ వేలో, ఇది పార్ట్ ఆఫ్ కౌన్సిలింగే అండి, వాళ్ళ షాక్ వేవ్ థెరపీ కూడా పార్ట్ ఆఫ్ కౌన్సిలింగ్లే వస్తుంది. ఈ న్యాచురల్ వేలో వాళ్ళు రికవర్ అయిపోయి వాళ్ళ ఆఫ్టర్ మ్యారీడ్ సెక్షువల్ లైఫ్ని బాగానే ఎంజాయ్ చేస్తారు. సో దీన్ని యూజ్ చేసుకోగలరు. Thank you.